కనిష్క కుట్రతో దేవుడి దగ్గర పెట్టున్న తులసి డిజైన్స్ని కాల్చేయడంతో అప్పుడు తులసి ఎంతో బాధగా ఆఫీస్కి వస్తుంది. అప్పుడు సిద్ధు బాధపడుతున్న తులసికి ధైర్యం చెప్తూ, తులసి డిజైన్స్ గీసాననడానికి నా దగ్గర ఎటువంటి ఆధారం లేదంటున్నావు కదా, నా దగ్గర ఆధారం ఉంది. రాత్రి నువ్వు డిజైన్స్ వేస్తున్నప్పుడు నేను ఫొటోస్ తీశాను అంటూ తన ఫోన్లో ఉన్న ఫొటోస్ని తులసికి చూపిస్తాడు. దాంతో తులసి వీటిని నేను మా బాస్ వాళ్ళకు చూపిస్తానంటూ సిద్ధు ఫోన్లో ఉన్న ఆ డిజైన్స్ని తన బాస్కి చూపిస్తుంది. తులసి చూపించిన డిజైన్స్ వాళ్ళకు చాలా బాగా నచ్చడంతో, అమ్మ తులసి నువ్వు వేసిన డిజైన్స్ చాలా బాగున్నాయి, క్లయింట్ వాళ్ళకి పంపిస్తాను ఏమంటారు అని చెప్పి క్లయింట్ వాళ్ళకు ఆ డిజైన్స్ సెండ్ చేయడంతో క్లయింట్ వాళ్ళు ఆ డిజైన్స్ని ఓకే చేస్తారు. వెంటనే తులసి వాళ్ళ బాస్ తనకు ప్రాజెక్ట్ వచ్చినందుకు గాను సంతోషంతో 1,00,000 రూపాయల అడ్వాన్స్ని తులసికి ఇస్తారు. దాంతో తులసి ఎంతో ఆనందంగా ఆ 1,00,000 రూపాయలు తీసుకొచ్చి సిద్ధుకి ఇస్తూ ఖుషి స్కూల్ ఫీజు కట్టమని చెప్తుంది. ఇక దాంతో సిద్ధు, ఇంతేనా, నువ్వు ఇంకా నన్ను హగ్ చేసుకుని ముద్దు పెడతావని ఏవేవో ఊహించుకున్నాను అని చెప్పి సిద్ధు లోపల అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తులసి సిద్ధుని పంపించేసి లోపలికి వచ్చేస్తుంది. తులసి వాళ్ళ బాస్ ఆ రోజు సాయంత్రం పార్టీని అరేంజ్ చేస్తారు. మరోవైపు కీర్తి కళ్ళు తిరిగి పడిపోవడంతో లక్ష్మి కీర్తిని ఇంటికి తీసుకొని వస్తుంది. హరీష్ని జ్యూస్తో పాటు ట్యాబ్లెట్స్ తీసుకురమ్మని చెప్పడంతో అప్పుడు హరీష్ వెళ్తూ ఉంటే సంతోష్ మండిపడుతూ, రేయ్ నీకు అసలు సిగ్గుందా, నువ్వు వద్దు, నీతో జీవితం వద్దని ఎడమ కాలుతో తన్నిన దానికోసం నువ్వు జ్యూసు ట్యాబ్లెట్లు తీసుకురావడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా నేనెందుకు తీసుకురావాలి, నేను తీసుకురానంటూ హరీష్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటే శ్రీనివాస్ లక్ష్మితో, లక్ష్మి ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో, ఏమండి మీతో ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు కీర్తి ఒట్టి మనిషి కాదండి, ప్రెగ్నెంట్ అని చెప్పి అంటూ ఉంటే, ఎంత సంతోషకరమైన విషయం చెప్పావు లక్ష్మి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఈ విషయం హరీష్కి చెప్తే సంతోషపడతాడు కదా, వాడి మనసు మారి కీర్తితో మళ్ళీ కాపురం చేస్తాడు కదా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, లేదండి, ఒకవేళ వాడికి ఈ విషయం తెలిస్తే వాడు పెద్ద గొడవ చేస్తాడు, అన్నయ్య గారు చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఈ విషయం అన్నయ్య గారు వాళ్ళకి తెలిస్తే కీర్తికి అబార్షన్ చేయించనా మరొక పెళ్లి చేయాలని చూస్తారు, అందుకే ఈ విషయం ఎవరికి చెప్పాలో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్కి చెప్తూ ఉంటే ఇక అప్పుడే కీర్తి స్పృహలోకి రావడంతో లక్ష్మి మాటలు వినేస్తుంది. ఇక వెంటనే లక్ష్మి దగ్గరకు వచ్చి, మీరు చెప్పేది నిజమా, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్నా అని చెప్పి ఎమోషనల్ అవుతూ తన కడుపు మీద చెయ్యి వేసుకొని తను తల్లి కాబోతున్నందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కొద్దిసేపటికి బసవరాజు లక్ష్మి ఇంటికి వస్తాడు. నా కూతుర్ని బలవంతంగా కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకువచ్చావా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు, లేదన్నయ్య గారు, కీర్తి కళ్ళు తిరిగి పడిపోతే తీసుకువచ్చానని లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా నా కూతురికి కళ్ళెందుకు తిరుగుతాయి, నువ్వే ఏదో చేసుంటావని చెప్పి బసవరాజు మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి, లేదు నాన్న, అత్తయ్య చెప్పేది నిజం, నిజంగానే నేను కళ్ళు తిరిగి పడిపోతే అత్తయ్య నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఏంటి కీర్తి మళ్ళీ అత్తయ్య అంటూ వరుసలు కలుపుతున్నావో? ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, మన ఇంటికి వెళ్దాం పదమ్మా, అసలు ఇటువంటి మనుషుల మధ్య నువ్వుండడమేంటి అని చెప్పి బసవరాజు బలవంతంగా కీర్తిని లాక్కుపోతూ ఉంటే ఇక కీర్తి బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా కీర్తి ప్రెగ్నెంట్ అన్న విషయం తనకు తెలిసిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత కీర్తి తన కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నా కడుపులో బిడ్డ పెరుగుతుంది, నాకు హరీష్కి మధ్య జరిగే గొడవల వల్ల నా కడుపులో ఉన్న బిడ్డకు అన్యాయం జరగకూడదు. ఆడపిల్లకు తల్లవ్వడం అనేది ఎంతో గొప్ప వరం. అటువంటి వరాన్ని ఎట్టి పరిస్థితులను నేను వదులుకోను. ఒకవేళ ఈ విషయం నాన్న వాళ్ళకు చెప్తే ఖచ్చితంగా అబార్షన్ చేసి హర్షతో పెళ్లి చేస్తారు. అలా జరగకుండా ఉండాలంటే ఈ విషయం అన్నయ్యతో మాట్లాడాలి అని చెప్పి కీర్తి అనుకుంటుంది. మరోవైపు తులసికి 1,00,000 రూపాయల చెక్ ఇచ్చిన తర్వాత సాయంత్రం పార్టీలో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కూడా ఇవ్వాలని మేనేజ్మెంట్ నిర్ణయిస్తారు. ఆ పార్టీకి తులసి ఎంతో అందంగా రెడీ అయ్యి వస్తుంది. తులసి ఎంతో అందంగా రెడీ అయ్యి పార్టీకి వచ్చిన తర్వాత అప్పుడు కంగ్రాట్స్ తులసి, ఈరోజు మనం ఇలా చాలా రోజుల తర్వాత పార్టీ చేసుకుంటున్నామంటే అది నీ వల్లే. ఎన్నో రోజులుగా నష్టాల్లో ఉన్న కంపెనీని నువ్వు ఒక్క నెలలోనే లాభాల్లోకి తీసుకువచ్చావు అని చెప్పి అందరూ కూడా తులసిని పొగుడుతూ ఉంటారు. ఇకప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు కూడా స్టేజ్ మీద తులసి గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఇప్పుడు మన ఫంక్షన్కి గెస్ట్గా యువనేత సిద్ధు గారు రాబోతున్నారు, ఆయన త్వరలో కాబోయే మేయర్ అని చెప్పి మైక్లో ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు. సిద్ధు గ్రీన్ కలర్ సూట్లో ఎంతో అందంగా రెడీ అయ్యి ఆ పార్టీకి గెస్ట్గా రావడంతో తులసి సిద్ధుని చూసి షాక్ అవుతుంది. ఇక ఆ తర్వాత ఎంప్లాయీస్ అందరికీ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. కంపెనీకి మంచి లాభాలు తీసుకొచ్చి పెట్టిన తులసిని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. తులసి గారిని అవార్డు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి వాళ్ళ బాస్ మైక్లో మాట్లాడుతూ యువనేత సిద్ధు గారిని అవార్డు అందజేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పి అంటూ ఉంటే సిద్ధు స్టేజ్ ఎక్కి కంగ్రాట్స్ అంటూ తులసికి కంగ్రాట్స్ చెప్తూ తనకి అవార్డు ఇస్తూ ఉంటే తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తులసి తన బాస్కి thanks చెప్తూ, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఉద్యోగం ఇచ్చిన మా బాస్కి నేను ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను. ముందు ముందు నేను ఇలాగే హార్డ్ వర్క్ చేసి కంపెనీకి ఎన్నో లాభాలను తీసుకువస్తానని ఈ సందర్భంగా చెప్తున్నానని తులసి అంటూ ఉంటుంది. అలాగే తులసి తన భర్త గురించి కూడా గొప్పగా చెప్తూ, డిజైన్స్ నేను రాత్రంతా కూడా ఎంతో కష్టపడి వేశాను, కానీ ఆ డిజైన్స్ నేను పూర్తి చేయగలిగానంటే అందుకు మరొక వ్యక్తి సహకారం కూడా ఉంది. ఆయన మరెవరో కాదు, నా భర్త అని చెప్పి సిద్ధు గురించి తులసి ఎంత గొప్పగా చెప్తూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. సిద్ధు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఈ ఫంక్షన్లో ఎవరైనా సరే ఆడొచ్చు, పాడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి తులసి వాళ్ళ బాస్ మైక్లో చెప్తూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు అక్కడున్న ఒక రెడ్ ఫ్లవర్ రోజ్ తీసుకొని తులసికి ఆ రోజ్ ఫ్లవర్ ఇస్తూ పాట పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అలా తులసి చుట్టూ తిరుగుతూ తనకి ప్రపోజ్ చేస్తూ పాట పాడుతూ ఉంటే అక్కడ పనిచేస్తున్న మరికొంతమంది ఎంప్లాయీస్ కూడా సిద్ధుతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అలా తులసికి తన లవ్ గురించి ప్రపోజ్ చేస్తూ సిద్ధు పాట పాడడంతో అందరూ కూడా మన యువనేత సిద్ధు గారు చాలా చక్కగా డ్యాన్స్ చేశారు, అందరూ చప్పట్లు కొట్టండి అని అంటూ ఉంటే సిద్ధు డ్యాన్స్కి అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. తులసి కూడా సిద్ధు డ్యాన్స్కి ఫిదా అవుతుంది. ఇక ఆ తర్వాత సిద్ధు, తులసి నువ్విక్కడ నా లవ్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు, కానీ ఇంట్లో ఈరోజు ఖచ్చితంగా నీకు ప్రపోజ్ చేస్తాను అని చెప్పి తులసి కోసం అని చెప్పి ఒక శారీని గిఫ్ట్గా తీసుకుంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత తులసి, కంపెనీలో నీకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది కదా, అందుకు నేను నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి తులసికి ఒక శారీని గిఫ్ట్గా ఇస్తాడు. శారీ చాలా బాగుంది, thank you అని చెప్పి తులసి ఆ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేస్తుంది. దాంతో సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను, నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను తులసి, I love you అని చెప్పి సిద్ధు తులసికి రోజ్ ఫ్లవర్ ఇస్తూ ఉంటాడు. తులసి తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న ఖుషి, అమ్మ మా ఫ్రెండ్ నీకు లవ్ ప్రపోజ్ చేస్తున్నాడు, యాక్సెప్ట్ చెయ్యమ్మా, తను చాలా మంచివాడు, నీకు గిఫ్ట్ ఇచ్చి రోజ్ ఫ్లవర్ కూడా తీసుకొచ్చాడు, నువ్వు కూడా లవ్ యాక్సెప్ట్ చెయ్యమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి తనకి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఖుషి ఇద్దరు కూడా పడుకుండిపోతారు. సిద్ధు పడుకున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉండగా తులసి సిద్ధు ఇచ్చిన రోజ్ ఫ్లవర్ని తనిచ్చిన చీరను ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో అది చూసిన సిద్ధు, ఇదేదో నేను మెలకువగా ఉన్నప్పుడే చేసుంటే సంతోషించేవాడిని కదా, ఇప్పుడు నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేసినట్టేనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి సిద్ధుకి ఒక కండిషన్ పెడుతుంది. నేను మీ లవ్ని యాక్సెప్ట్ చేయాలంటే మా అన్నయ్యని వదిన్ని కలపాలి, వాళ్ళిద్దరిని కలిపితే తప్పకుండా మీ లవ్ యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తప్పకుండా వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను, చేసిన తర్వాత మళ్ళీ నువ్వు మాట మార్చకూడదు, ఖచ్చితంగా నా లవ్ యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తప్పకుండా చేస్తానని తులసి అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.